ఏంటి అక్కడే ఉన్నావేంటి? పూలు హల్వా తీసుకుని వచ్చాను, త్వరగా రూమ్లోకి రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సరే అండి మీరు వెళ్ళండి, నేను వస్తాను అని ఇందు వంశీకి సైగ చేయగానే ఎంతో ఎగ్జైటింగ్గా వంశీ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రేయ్ ఆగరా అని అనగానే, ఏంటి నాన్న నీ చేతిలో ఏంట్రా? ఫైల్ నాన్న, ఫైలు కనిపించట్లేదా? ఇది ఫైలే నాన్న. ఏంటి ఫైల్లా అనిపించట్లేదురా, అది ఓపెన్ చేసి చూపించు. ఇంపార్టెంట్ ఫైల్ నాన్న, రూమ్లోకి వెళ్ళి గడి గట్టిగా పెట్టుకున్నాకే ఆ తర్వాత ఈ ఫైల్ ఓపెన్ చేసి చూడాలి, అప్పటి వరకు ఈ ఫైల్ ఓపెన్ చేసి చూడడానికి వీల్లేదు. ఏంట్రా నా దగ్గర మాట్లాడుతున్నావా? చూపిస్తావా లేదా? చూపించరా. నిజం నాన్న, రూమ్లోకి వెళ్ళాకే తీయాలి, ఇలా బయట తీయకూడదు, నేను చెప్పేది విను నాన్న. అవునా, ఏది ఇవ్వు అని అంటూ ఆ ఫైల్ని క్రింద పడేయగానే పూలు హల్వాలను చూసి, ఏంట్రా ఇదేనా నీ ఇంపార్టెంట్ ఫైల్ అంటే? నాన్న అది ఒసే సౌందర్య. ఏంటండి? ఇదిగో వీళ్ళేమో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు, ఎప్పటికైనా వీళ్ళు కలిసిపోవాలని ఆశతో ఉన్నారు, నాకెందుకో వీళ్ళ మీద అనుమానంగా ఉంది సౌందర్య. అవునా, నువ్వు ఇటు రారా. ఏంటి వేరు వేరు పడుకోమని చెప్పాము కదండి, ఎలా ఒకటిగా ఉంటారు? అవును మావయ్య, అపచారం. మరి హల్వా ఎందుకు తెచ్చాడు, పూలు ఎందుకు తెచ్చాడు? నా పెళ్ళాం అర్థం చేసుకుంటుందని తీసుకుని వచ్చాను నాన్న. అవునా, కానీ ప్రజెంట్ మాత్రం కలవకూడదని చెప్పాం కదరా. నువ్వు కోడలు పిల్ల? అయ్యో అపచారం అత్తయ్య, సంసారం గ్రహచారం అని చెప్పారు కదా, సంసారానికి మీరు అన్ని మాటలు చెప్పాక నేను ఎలా చేస్తానో? కోడలు పిల్లను చూస్తుంటే అమాయకురాల్లా కనిపిస్తుంది. ఇదిగో వీడే, వీడిని నమ్మేలా అనిపించట్లేదు. మన కొడుకును మాత్రం మనం నమ్మలేము. భోజనం అల్ల భోజనాలు అయ్యాక మనం హాల్లో పడుకుందాం, నువ్వు అమ్మాయి రూమ్లో వెళ్ళి పడుకోవే. సరే అండి అని ఏంటో వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అటు కాదురా ఇటు పదరా పద అని ఏంటో వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఇదిగోవే ఈ పూలు పెట్టుకో, ఈ హల్వా ఏమో నేను తింటాను అని ఏంటో వెంటనే హల్వా తింటూ ఉంటే, నీకు మాత్రం ఇవ్వనురా, వెళ్ళి పడుకో పోరా అని అనగానే వెంటనే అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం పడుకొని ఉంటుంది సౌందర్య. ఇక అప్పుడే నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు వంశీ. అదంతా చూస్తూ ఉంటాడు. వెంటనే కళ్ళు తెరవగానే వంశీ పడుకున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. నా కొడుకు పడుకున్నాడు రే వంశీ అని అంటుంటే కూడా పలకకుండా అలానే ఉండడాన్ని చూసి వెంటనే రూమ్లోకి వెళ్తాడు. నా సౌందర్య బాగా పడుకొని ఉంది అని అంటూ, ఒసే సౌందర్య లేవే, ఏంటండి ఎందుకు వచ్చారు, ఏమైంది?
కాస్త రూమ్లోకి పదవే. రూమ్లోకా? ఏం మాట్లాడుతున్నారండి? ప్లీజే అర్థం చేసుకోవే, పిల్లలకి బుద్ధి చెప్పాల్సిన మనమే మీరిలా నోరు మూస్తున్నారేంటండి? ప్లీజే పదవే, నువ్వు నన్ను ఏమీ అడగకు. ఏంటో ఆ హల్వా తిన్నప్పటి నుండి నాకు తెలియకుండానే ఏమేమో అయిపోతుంది. మీరు ఏం చెప్తున్నారండి? నాకేం అర్థం కావట్లేదు. అసలు ఆ హల్వాలో ఏం కలిపాడో ఏంటో తెలు తెలియట్లేదే, ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది. నువ్వు ముందు పదవే అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. ముసలోనికి దై దసరా రైకన్నట్టు ఏంటండి మీరు అని విధంగా అంటూ అలా తీసుకెళ్ళబోతూ ఉంటే అప్పుడు వంశీ మాత్రం మా నాన్న మాత్రం మంచి రసకుడే, హల్వా తిన్నాడు కదా రసకుడు కాకుండా ఉంటాడా అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ ఇందు దగ్గరికి వెళ్ళగానే ఏంటండి అత్తయ్య ఎక్కడా, మీరొచ్చారేంటి, ఆల్రెడీ రూమ్లోకి నాన్న తీసుకెళ్ళాడు అని అనగానే వెంటనే ఇందు సిగ్గుపడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇద్దరు కూడా అలా ఏకాంతంలో మునిగిపోతారు. ఇక మరోవైపు గగన్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు, భూమినే తలుచుకుంటూ ఉంటాడు. మరోవైపు భూమి మాత్రం గగన్ అన్న మాటలు గుర్తు చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అన్న మాటని గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అలా ఒకరికొకరు ఒకరు తెలియకుండానే ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే పూరి వస్తుంది. అన్నయ్య భోజనం చేస్తూ రా అన్నయ్య, నాకు తినాలని లేదు, అమ్మ నువ్వు వెళ్ళి తినండి. ఏంటన్నయ్య అలా అంటున్నావేంటి? ఆకలిగా లేదు అని అన్నావంటే అది సమాధానం కాదు అని అర్థమవుతుంది. నీ మనసులో ఏదో ఉందని అనిపిస్తుంది. ఏంటన్నయ్య ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? మనిషి ముఖం చూస్తే సగం మనిషిని చెప్తుందంటారు కదా, నువ్వు డల్గా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నావు, చెప్పన్నయ్యా. నువ్వు భూమి గురించి ఆలోచిస్తున్నావా అన్నయ్య? అవును, భూమి గురించి ఆలోచిస్తున్నాను. నాకేదో డౌట్గా ఉంది. రాత్రి భూమి మనసు తెలుసన్నట్టు రూమ్ రెడీ చేశావు. అమ్మ కోడలి కోసం చేయించిన నెక్లెస్ తీసుకెళ్ళి భూమి మెడలో వెయ్యాలని అనుకున్నావు. అంటే నాకేదో తేడా కొడుతుంది. పూరి, నువ్వు కూడా అమ్మలా మాట్లాడుతున్నావా? తాడు లేదు, ఏదీ లేదు, ఏ డౌట్ పెట్టుకోకు. ఎందుకంటే భూమి విషయంలో అలాంటి ఉద్దేశమే లేదు. భూమి నా ప్రాణదాత, అంత రిస్క్ చేసి నా ప్రాణాలను కాపాడింది. కనీసం చిన్న thanks చెప్పుకొని అవకాశం కూడా ఇవ్వలేదు. డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయినప్పుడైనా నాకు మెసేజ్ కూడా పెట్టలేదు, ఫోన్ కూడా చేయలేదని ఆలోచిస్తున్నాను. ఏంటన్నయ్య మరి నాకు కూడా మనసుంది కదా, అంత చేసినప్పుడు ఆ మాత్రం నేను ఆలోచించనా? అవునన్నయ్య, కానీ thanks చెప్పాలంటే సాయం పొందిన వాళ్ళే చెప్పాలి కదా. మరి ఏంటి పూరి ఏమంటున్నావు? బేవర్స్గా తిరిగే చెర్రీ ఉన్నాడు కదా అన్నయ్య, కాల్ చేయొచ్చు కదా అని అంటున్నాను. వద్దులే నేనే చేస్తాను. అప్పుడు వెంటనే చెర్రీకి ఫోన్ చేసి, హలో, హో నువ్వా సోదరి మహంకాళి? ఏమన్నావు? అదే సోదరి మహామంచి అని అన్నాను, సింపుల్గా మాట్లాడాను అంతే.
అవునా, అదంతా పక్కకు పెట్టు. ఏంటి మొట్టమొదటిసారి ఫోన్ చేశావు? నాలాంటి జరవాణి చేయడం బహు విచిత్రముగా ఉన్నది. ఇది ఆనందమో గంధర్వమో లోకంలో తెలియని లోకంలో నేను తేలియాడుతుంటిని. నీకు పిచ్చి పట్టిందని నాకు అర్థమైంది. ఆ పౌరాణిక సినిమాలోంచి కాస్త బయటికి రా. నేను నీకు ఫోన్ చేయలేదు, భూమితో మాట్లాడాలి. ఫోన్ తీసుకొని భూమికి ఇవ్వు. ఓ చిత్తం మహారాణి, అట్నే నువ్వు చెప్పినట్టుగా మీ ఆజ్ఞను శిరసావహిస్తాను. వెళ్తున్నాను, భూమి రూమ్ వైపే వెళ్తున్నాను అని అనగానే వెంటనే భూమికి ఫోన్ ఇవ్వగానే, హలో భూమి, నేను పూరిని మాట్లాడుతున్నాను. చెప్పు పూరి, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏమని చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు అర్థమయ్యే మాటలు అర్థం కాని మాటలో ఏది అర్థం కాదు. ఆ భాషల్లో మాట్లాడి నన్ను కన్ఫ్యూజ్ చేస్తావు. సరేలే, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను. అన్నయ్య ఆంటీ ఎలా ఉన్నారు? నువ్వు అడిగేది ఆంటీ గురించా లేదంటే మా అన్నయ్య గురించా? ఇద్దరిని కలిపి అడుగుతున్నావా? ఒకటి చెప్పు. సరేలే, అన్నయ్య నీతో మాట్లాడాలంట, ఇదిగో అన్నయ్యకి ఇస్తున్నాను అని అంటూ ఫోన్ని గగన్కి ఇవ్వగానే హలో అని అనగానే ఆ వాయిస్ విని భూమి మైమర్చిపోయి చాలా సంతోషంలో ఉండిపోతుంది. హలో, బాగున్నావా? మీరెలా ఉన్నారు? బాగున్నాను. అవును, డిశ్చార్జ్ అయ్యి వెళ్ళగానే నాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఈ ఇంటికి రావా ఏంటి? రాలేనండి. అంటే రావా? అంటే ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు కదా, ఇప్పుడు అప్పుడే రాలేనని అంటున్నాను. సరే వంట. అయ్యో, నాతో మాట్లాడాలని అనుకున్నారంట పూరి అంది. ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. నేనా? ఏం లేదు అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఏంటన్నయ్య thanks చెప్పాలి మాట్లాడాలన్నావు, అలా ఏం చెప్పకుండా కాల్ కట్ చేసావేంటి? ఇంటికి రానంటే రానంది, అందుకే ఏం మాట్లాడాలి? కాల్ని కట్ చేశాను. ఆడవాళ్ళ మనసు నీకు అర్థం కాదన్నయ్య, దాని వెనుక రాను అంటే ఎన్నో కారణాలు ఉంటాయి. మీకేం తెలుసు? కారణాలన్నీ తెలుసుకోవడానికి నేనున్నానా ఏంటి? ఆ ఇంటికి నువ్వు వెళ్ళాలన్నయ్య. ఏంటి? నాకు చావు రావాలని చూసిన ఆ మనిషి ఇంటికి నేను వెళ్ళడమా? మన అనుకున్న వాళ్ళని కలవాలని అనుకున్నప్పుడు అవన్నీ దాటుకొని వెళ్ళాలి కదా అన్నయ్య, అప్పుడే కదా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ప్రశ్నల నుంచే సమాధానం మొదలవుతుంది అని పూరి అనగానే గగన్ అలానే దీర్ఘంగా చూస్తూ ఉండిపోతాడు.